ఏపీకి ప్రత్యేక హోదా ఇండియా కూటమితోనే సాధ్యమని విజయనగరం కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి Bobbili Srinu అన్నారు. గత పదేళ్లుగా రాష్ట్రం ఎదుర్కొంటున్న సమస్యల్ని ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదని, తిరిగి రాష్ట్రంలో అభివృద్ధి కావాలంటే ఇండియా కూటమి విజయం సాధించడం తప్పనిసరి అన్నారు. ఈ నెల ఇరవై నాలుగో తేదీన విజయనగరం కాంగ్రెస్ పార్టీ వామపక్షాల ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయనున్నామని చెప్పారు. గత పదేళ్ల కాలంలో ఎంపీలుగా గెలిచిన వారికి ఇక్కడ సమస్యలు తెలియవని అన్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భానుప్రసాద్ అందిస్తారు.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా Bobbili Srinu పేరును కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఖరారు చేసింది. నిన్న బీఫామ్ తీసుకుని వచ్చిన Bobbili Srinu ఈ నెల ఇరవై నాలుగో తారీఖున నామినేషన్ వేయబోతున్న పరిస్థితి. ప్రస్తుతం మనతో Bobbili Srinu ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఎంపీ అభ్యర్థి, మనతో మాట్లాడుతారు. సార్, ఎలా చూస్తున్నారు? కాంగ్రెస్ పార్టీ నుంచి మీరు ఎట్టకేలకు టికెట్ సంపాదించారు అంటే మీరు ఎలా అంటే మీ విజయ అవకాశాలు ఎలా ఉండబోతున్నాయి అనుకుంటున్నారు? అసలు కాంగ్రెస్ పార్టీ కొత్తగా బీజేపీ నుంచి రిజైన్ చేసి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు, మీ పార్టీ నాయకులతో ఎలాంటి కోఆర్డినేషన్ ఉంది మీకు?
ఏదైతే పార్టీలో చేరిన తర్వాత చాలా మంచి ఆదరణ అనేది కనిపిస్తుంది. ఈ ఆదరణ ఎలా ఉంది అంటే, జిల్లాలో ఇటు వైసీపీ పరిపాలన ఐదేళ్ళు చూశారు. గతంలో ఏదైతే ఇప్పుడు కూటమి ఉందో ఆ కూటమిని కూడా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూశారు. ఎప్పుడైతే ఈ ప్రజలకి వీళ్ళ దగ్గర నుండి గ్రహించేది ఏంటంటే పదిహేను పన్నెండు లక్షల కోట్ల అప్పు తప్ప అభివృద్ధి అనేది వాళ్ళు ఎవరికీ కూడా కనిపించలేదు. ఈరోజు విజయనగరం జిల్లా పరిస్థితి వస్తే నిరుద్యోగత పెరిగిపోయింది, విద్యలో నాణ్యత లేదు, వైద్యంలో నాణ్యత లేదు. ఈరోజు టోల్ ప్లాజాలు కూడా అక్రమంగా కూడా నిర్మిస్తున్నటువంటి పరిస్థితి అనేది కనపడుతుంది. దీని అంతటినీ మనం కంట్రోల్ చేయగలగాలి అంటే ప్రజలందరూ కూడా ఆలోచించి ఆశించేది ఏమిటి అంటే, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని కాంగ్రెస్ని బలపరిస్తేనే ఈ యొక్క వాటికి మనం అడ్డుకట్టేసే వాళ్ళు అవుతామని ఆలోచిస్తున్నారు. ముఖ్యంగా రాష్ట్రానికి కావాల్సింది విడిపోయిన తర్వాత అయ్యో విడిపోయామని బాధపడుతున్నటువంటి ప్రజలు, తర్వాత సింపతి చూపించినటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ప్రత్యేక హోదా తేవటంలో వాళ్ళ యొక్క పాత్ర ఏ విధంగా ఉంది? ఈరోజు ప్రత్యేక హోదాని ఎందుకు తేయలేకపోయారు? రాహుల్ గాంధీ గారు విడిపోయిన తర్వాత ఆయనే ప్రశ్న చాలా ప్రెస్ మీట్లో చెప్పారు, అన్యాయం జరిగింది ఆంధ్రాకి, ఆంధ్రాన్ని మళ్ళీ నేను పునర్వైభవంగా చేయాలి అంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించండి, గెలిచిన మరుక్షణం ప్రత్యేక హోదా ఇస్తాను, ప్రత్యేక హోదా ఇది ఒక సంజీవిని అనేవాళ్ళు కూడా ఇది సంజీవిని కాదు అనుకునే వాళ్ళు ఈ గత రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. కానీ నేను ముఖాముఖిగా చెప్తున్నా, ప్రత్యేక హోదా వస్తేనే అది మనకి అది అత్యంత సంజీవం అని నేను ఈ యొక్క ముఖంగా మేము తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా పార్టీ తరపు నుండి మీరు అడిగారు, మా పార్టీ వాళ్ళందరూ కూడా నేను పార్టీలోకి రావటం చాలా ఆనందంతో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మంచి ధైర్యంగా మన ఒక ఇది దొరికింది. ఏడుగురు ఎమ్మెల్యేలని ఒక ఎంపీగా మనం గెలిచే స్థాయిలో మనం సా దీనిగా వెళ్తామని ఆశిస్తున్నారు వాళ్ళందరూ కూడా.
గతంలో గత పదేళ్లుగా కాంగ్రెస్ పార్టీ జిల్లాలో పూర్తి స్థాయిలో చతికిలబడిన పరిస్థితి, కనీసం నాయకులు కూడా దొరకని పరిస్థితి మీ కాంగ్రెస్ పార్టీది. ప్రస్తుతం మీరు అంటే ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ సంపాదించారో మీరు ఎలా కోఆర్డినేషన్ చేస్తున్నారు? మీరు ఎలా రేపు నామినేషన్ కార్యక్రమం జరగబోతుంది, ఆ తర్వాత మీరు ప్రచారంకి వెళ్ళబోతున్నారు, ఎట్లా చూస్తున్నారు, ఎలా జర ఎలా జరు ఎలా ప్రచారం జరుగుతుంది అనుకుంటున్నారు?
ఎప్పుడు కూడా పదేళ్ల పాటు కాంగ్రెస్ వెనకున్నది అంటలేదండి. కార్యకర్తలు అందరూ కూడా బలంగానే ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఈ నియంతృత్వ పరిపాలన చూసి కాస్త సైలెంట్గా ఉన్నారే తప్ప ఏ ఒక్క కార్యకర్త కూడా చెల్లు చెదరలేదు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి ఏం చేస్తుందో నేను చెప్పక్కర్లేదు, మనం ఎవరు చెప్పక్కర్లేదు. గత నలభై ఏళ్ళ నుంచి వాళ్ళు చూశారు, ఈ ఈ పదేళ్ల నుండి కూడా చూశారు. ఈ పదేళ్ల పరిపాలన ఏ విధంగా ఉందో, నలభై ఏళ్ళ పరిపాలన ఏ విధంగా ఉందో, వాళ్ళందరికీ ఏ విధంగా సంక్షేమ పథకాలు కానీ ఫలాలు కానీ వాళ్ళ ఇంటికి ఏ విధంగా చేరవేర్చారో రాజశేఖర రెడ్డి దగ్గర నుండి ఈరోజు ఉపాధి హామీ వస్తుంది. నిరుపేద కుటుంబం ప్రతి ఒక్కరికి ఎవరి మీద ఆధారపడకుండా ప్రతి ఒక్క రూపాయి వాళ్ళు సంపాదించుకున్నారంటే దానికి కారణం కాంగ్రెస్ పార్టీ ఉపాధి హామీ పథకాన్ని ప్రారంభించి ఎంతో నిరుపేదలందరికీ కూడా వాళ్ళు కాళ్ళ మీద నిలబడేటట్టు కూడా చేసేటటువంటి ఆశ ఉంది. ఇందిరమ్మ ఇల్లులు కానీ గృహాలు కానీ ఏ విధమైనటువంటి పథకాలైనా చేసింది అంతా కాంగ్రెస్ పార్టీ. ఈ పదేళ్ళు ఏం చేశారంటే మీ జేబుల్లో చిల్లులు పడ్డాయి తప్ప ఏ ఉపయోగం లేదు. అదేవిధంగా రేపు పైడితల్లి అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని తొమ్మిది గంటల నుండి నేను ర్యాలీగా వెళ్ళి అమ్మవారి ఆశీస్సులు తీసుకున్న తర్వాత నేను ఈ యొక్క నామినేషన్ పత్రాలన్నింటినీ కూడా మా ఇండియా కూటమి తరపు నుండి సిపిఐ, సిపిఎం వాళ్ళు, ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు, మా కాంగ్రెస్ పార్టీలో ఉన్న అభ్యర్థులు అందరం కలిసి వెళ్ళి అందరూ తరలి వస్తారు. రేపు నామినేషన్ అనేది వేయటం జరుగుతుంది.
ఒకవేళ మీరు ఎంపీగా గెలిస్తే నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్న పరిస్థితి, విజయనగరం ప్రత్యేకించి విజయనగరంలో వ్యవసాయం తప్ప మరొకటి లేని పరిస్థితి. మీరు ఎలా దీన్ని డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు? మీరు పార్లమెంట్లో ఒకవేళ ఎంపీగా గెలిస్తే మీరు పార్లమెంట్లో ఎలాంటి గలం వినిపిద్దామని మీరు ఏమనుకుంటున్నారు? ప్రస్తుతం
ఏదైతే మొదటి నుండి కూడా మన జిల్లా అనేది వ్యవసాయ ఆధారిత జిల్లా. రైతులకి ఇక్కడ రైతులకి పంట పండినా పండకపోయినా డబ్బులు వచ్చినా రాకపోయినా వాళ్ళకి తెలిసింది ఏది అంటే వ్యవసాయం మాత్రమే. ఆ వ్యవసాయ వీళ్ళకి ప్రజలందరికీ కూడా మనం ఇవ్వాల్సింది ఏంటంటే వాళ్ళకి ఏం కావాలో తెలుసుకొని ఇవ్వాలి. ఈ రోజు ఇచ్చినటువంటి పథకాలు కొన్ని స్టేట్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాలు ఆ తాత్కాలికంగా ఆ పూటకి అరిగిపోయేటటువంటి పథకాలే తప్ప వాళ్ళ జీవితంలో వాళ్ళు వాళ్ళ పిల్లల భవిష్యత్తు పనికొచ్చేటటువంటి ఏ పథకాలు లేవు. దీన్ని వినాలి, దీన్ని మార్చాలి అంటే ఇక్కడ ఉన్నటువంటి రైతులకు కావాల్సింది ఇరిగేషన్ ప్రాజెక్టులో ప్రతి ఒక్క పంట పొలానికి కూడా నీళ్లు ప్రాజెక్టుల తరపు నుండి మనం చేర్చాలి. మంచి నాణ్యతమైనటువంటి విద్య, స్కిల్ డెవలప్మెంట్ని మనం కల్పించాలి. ఏదైతే చదువుకున్నటువంటి విద్య అవంతులు నిరుద్యోగవంతులుగా ఈరోజు పాపం తిరుగుతూ వాళ్ళు ఏమి చేయాలో తెలియక గంజాయికి అలవాటు పడుతూ వాళ్ళ భవిష్యత్తుని నిర్వీర్యం చేసుకుంటున్నారో దాన్ని మనం సమర్థవంతంగా తీర్చి అది కాదు భావి తరాల భవిష్యత్తుని బాగుపెట్టాలి అనుకుంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. మీ అందరి భవిష్యత్తుని కూడా నేను పూర్తిగా దాన్ని విద్యావంతులకి నాణ్యమైన విద్య, ఉద్యోగ ఉపాధి కల్పించడంలో ప్రధాన పాత్ర పోషిస్తానని నేను తెలియజేస్తున్నాను.
ఆ, గత పదేళ్లలో రాష్ట్ర ప్రభుత్వంలో రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. ప్రత్యేకించి ఆ, రాష్ట్రానికి రావాల్సిన అనేక హామీలు, కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రత్యేక హోదా లాంటి అనేక హామీలు నెరవేరని పరిస్థితి. రాహుల్ గాంధీ వస్తే మొట్టమొదటి సంతకం దాని మీదే చేస్తారు. అందుకోసమైనా రాష్ట్ర ప్రభ రాష్ట్ర ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను తీర్చడం కోసమైనా ఇండియా కూటమి అభ్యర్థిగా తనను గెలిపించాలని చెప్పి ఆ, కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి Bobbili Srinu కోరుతున్న పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ పరిస్థితి. ఓటు హైదరాబాద్ స్టూడియో.